తత్వబోధ, ఆత్మబోధ, బ్రహ్మసూత్రాలు వాటి మీద మీ అభిప్రాయం?
సో ఎవరు ఏ జ్ఞాని అయినా, అది మీరు కూడా కావచ్చు, ఒకవేళ అతను ఏదన్నా చెప్పాలని అనుకుంటే అది మూడు రకాలుగా చెప్పబడుతుంది అనేది నా అధ్యయనం.
హ్మ్. హ్మ్.
అందుకని మనం రమణ మహర్షి పుస్తకాలు చదివి ఆచరించడానికి వీల్లేదు. రమణ మహర్షి మూడు రకాలుగా చెప్పిన విషయాలు ఉన్నాయి. ఒకటి, ఎవరున్నా లేకున్నా వ్యక్తిగతంగా తాను చెప్పవలసిన విషయం, ఇదొక్కటి ఉపయోగపడుతుంది, అది పూర్తి సత్యం అన్నమాట.
హ్మ్.
రెండవది, ఎదురుగా ఉన్న వ్యక్తులను బట్టి వారికి ఇచ్చిన సమాధానం మరొకటి, ఇది మనకు ఉపయోగపడదు, ఎవరికైతే చెప్తున్నాడో వాడికి ఉపయోగపడుతుంది.
ఓకే.
మూడవది, జనరల్గా చెప్పిన విషయాలు, అది ఊరికే మనకి తలనొప్పి వచ్చినప్పుడు శారిడాన్ ట్యాబ్లెట్లాగా ఉపయోగపడుతుంది, కానీ విముక్తికి పని చేయదు.
హ్మ్.
అందుకని శంకరాచార్యుల వారు చెప్పిన రకరకాల విషయాల్లో ఫస్ట్ ఆయన సత్యాన్ని చెప్పడానికి ప్రయత్నం చేసి, ఎప్పుడైతే ఎదురుగా వచ్చే వాళ్ళు రకరకాల ప్రశ్నలడంతో వాళ్ళ కోసం రకరకాల కాన్సెప్ట్ క్రియేట్ చేయవలసి వచ్చింది. అది only to discuss as a philosophical రెల్మ్లో అంతవరకు ఉపయోగపడుతుంది. కానీ మూలంలో శంకరాచార్యులు వారు చెప్పింది, ఒకవేళ అద్వైతం అనుకుంటే అది ఏందని ఒక్కదాన్ని విచారణ చేస్తే సరిపోతుంది.
హ్మ్.
ఇంకా మిగతా అంతా శంకరాచార్యుల వారి ఫిలాసఫీ కింద లెక్క.
హ్మ్.
ఈవెన్ బ్రహ్మసూత్రాల్లో కూడా చాలా సూత్రాలు ఆచరణకి అందినట్టే ఉండి మనకి పూర్తి సంశయ నివృత్తి చేయవు.
అవునండి.
కానీ అక్కడక్కడక్కడక్కడ మాత్రం అంటే ఏదైనా చేయి, తద్వారా నీ మనసు నిలబడుతుంది, కానీ చివరికి చేస్తున్నది నువ్వు కాదని తెలుసుకో అని తెలుసుకోకపోతే చేసినంత వృధా అయిపోతుంది అని కొంతవరకు బ్రహ్మసూత్రాలు చెప్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి మనం జీవితాన్ని అర్థం చేసుకోవడానికి ఇంత ఫిలాసఫీ అక్కర్లే.
హ్మ్.
వీటన్నిటిలో ఏదో ఒక్క అంశాన్ని పట్టుకొని మనం ఎంక్వైరీ చేస్తే దాదాపు మన జీవన విధానంలో అన్ని ఆధ్యాత్మిక గ్రంథాలు ఉన్నవి అన్నీ పలుకుతాయి మనలో.
హ్మ్.
చాలాసార్లు ఇప్పుడు మీరు చెప్పింది ఆ పుస్తకంలో ఉంది, అట్లా జరుగుతుంది. నిజానికి వీడేం చదివి ఉండాల్సిన అవసరం లేదు.
హ్మ్.
అందుకే స్పిరిచువల్ అండర్స్టాండింగ్కి పాండిత్యానికి ఏ సంబంధం లేదు.
కరెక్ట్.
కాకపోతే ఒక మనుషులు, ఇప్పుడు ఉదాహరణకు నేను వైలిన్ వాయిస్తున్నాను, ఆధ్యాత్మికతకి వైలిన్కి ఏ సంబంధం లేదు.
హ్మ్. It's an art.
నేను పుస్తకాలు రాస్తున్నా, ఏ సంబంధం లేదు.
హ్మ్.
నేను రాయకపోయినా ఏమి కాదు అని తెలుసుకొని రాయడంలో బ్యూటీ ఉందన్నమాట అట్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని శంకరాచార్యుల 8 సంవత్సరాల వయసులో రాసినటువంటి 6 శ్లోకాలు ఉంటాయి కదా, వాటిని నిర్వాణ షటకం,
హ్మ్. నిర్వాణ శతకం.
అందులో ట్రుత్ ఉంది.
హ్మ్.
కానీ అది గురువు అడిగిన ప్రశ్నకి తాను ఇచ్చిన సమాధానం.
హ్మ్.
అందుకని అది ఎవరికి చెప్పలే, తన స్థితిని వివరించిండు. అందులో సత్యం ఉంది. ఇది నేను కాదు, ఇది నేను కాదు, ఇది నేను కాదు, ఇది నేను కాదు అని చెప్తూ, అంటే ఫస్ట్ బిగినింగే మైండ్తో స్టార్ట్ చేస్తాడు.
హ్మ్.
బుద్ధి, అహంకారము, చిత్తం ఇవేవి నేను కాదంటాడు కదా.
మరి చెప్తున్నది ఎవరు అన్నది పాయింట్. అంటే దాంతో అసోసియేషన్ లేదు, వాటిని ఒక టూల్గా వాడుకుంటున్న వాడిని నేను.
హ్మ్.
అట్లాగే ఈ పాంచభౌతిక శరీరం నేను కాదు, దీంట్లో ఉన్న సప్తకోశాలు నేను కాదు, ఏది నేను కాదు. అంటే నేతి నేతి అంటే వదిలేస్తూ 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 మిగిలిన వాడు శంకరాచార్యుడు. ఇప్పుడు ఏ పుస్తకాలు లేని ఒక విషయం చెప్తే ఎవరికి వాళ్ళు క్రాస్ చెక్ చేసుకోండి. ఒకసారి ఒక వ్యక్తికి జీవితం అర్థమైందనుకో, మన పాయింట్ ఆఫ్ వ్యూలో శంకరాచార్యుడు,
హ్మ్.
మన పాయింట్ ఆఫ్ వ్యూలో రమణ మహర్షి, కానీ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో ఓన్లీ స్టేట్ ఆఫ్ బీయింగ్ అంతే. పేరుతో కూడా సంబంధం ఉండటానికి వీల్లేదు.
హ్మ్.
పేరుతో అసోసియేషన్ వస్తే మళ్ళీ నీవు ఉన్నావు అక్కడ అట్లా.
అవును.
అందుకని ఇప్పుడు వివేక చూడమని ఉంది, అది కాంటెక్చువల్. లేకపోతే ఉపనిషత్తుల మీద ఆయన రాసిన వ్యాఖ్య ఉంది, అది కూడా ఎవరికో ఎక్స్ప్లెయిన్ చేయడానికి రాసింది. ఎవరికి ఎక్స్ప్లెయిన్ కాకుండా ఉన్నది ఉన్నట్టు చెప్పడానికి ఉంటే అది చాలా తక్కువే ఉంటుంది మ్యాటర్, అది మనకు ఉపయోగపడుతుంది.
హ్మ్. జెనరిక్‌గా అందరికీ కావాల్సింది చెప్పింది.
అందుకని మనం పుస్తకాలు చదివినప్పుడు ఇది రమణ మహర్షి చెప్పాడు కాదు, ఎవరికైనా చెప్పాడా అది నీకు ఉపయోగపడదు.
హ్మ్.
ఎవరికి చెప్పకుండా రమణ మహర్షి చెప్పింది ఏదైనా ఉందో అది నీకు ఉపయోగపడుతుంది.
ఓకే. హ్మ్.
అంటే ఆథెంటిక్ సోర్స్ అనేది కొంచెమే ఉంటుంది. ఇప్పుడు ఒకవేళ నా మీద ఎవడన్నా గన్ పెట్టి ఈ సోదంతా ఆపి నువ్వు చెప్పాలనుకున్నది 2 నిమిషాలు చెప్పంటే 5-6 మాటలే ఉన్నాయి అంతే.
హ్మ్.
అంటే నేను ఆచరించి నేను నా మనసు నుంచి బయటపడడానికి దోహదం చేసిన మాటలు ఒక 5-6. ఒకటి, అన్ని పనులు సమశ్రద్ధతో చెయ్యి అన్నది మొట్టమొదట నాకు స్ఫురించిన అంశం.
మళ్ళీ చెప్పండి. అన్ని పనులు.
అన్ని పనులు సమశ్రద్ధతో చెయ్యి.
ఆ!
ఎందుకు అప్పటి వరకు కొన్ని పనులు ఎక్కువ శ్రద్ధగాను, కొన్ని పనులు తక్కువ శ్రద్ధగాను చేశాను.
సమశ్రద్ధతో చెయ్యి.
కొందరితో ఎక్కువ శ్రద్ధగా మాట్లాడాను, కొందరితో అసలు ఏ శ్రద్ధ లేక అశ్రద్ధతో మాట్లాడాను. ఈ రెండు నేనేనా, ఈ రెండిట్లో ఎవరు నేను అన్నది నాకు మొట్టమొదట ఒక ప్రశ్న వచ్చింది. ఉదాహరణకు మా అమ్మతో, తర్వాత పోటీ అది ఎవరో పక్కింటైనా సార్ భావన. ఇప్పుడు ఈ రెండిట్లో ఎవరు నేను? I'm pretending here.
ఆ! హ్మ్.
ఇప్పుడు మన ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్తే ఉండే నీవు నీవేనా?
అవును.
ఒక స్వామీజీ సమక్షంలో ఒకవేళ నువ్వు ఒద్దికగా ఉంటే ఈ ఒద్దిక మెట్లు దిగిన తర్వాత నీ ఫ్రెండ్తో కలిసినప్పుడు ఇక్కడ ఎక్కడ పోయింది?
హ్మ్.
ఇట్లాంటి చిన్న ప్రశ్న మొట్టమొదటి ఇన్సైట్గా కలిగింది నాకు. నేను దీన్ని ఎవరికి చెప్పకుండా కొన్ని సంవత్సరాలు ఈనాటికి ఇప్పుడు అది నా జీవన విధానం. ఇప్పుడు నీతో మాట్లాడితే ఎంత శ్రద్ధగా మాట్లాడతానో, నేను రూమ్లో ఉన్న వాళ్ళతో ఇంతే శ్రద్ధగా మాట్లాడతాను.
హ్మ్.
చనువు మారొచ్చు, అదే చెప్తున్నా.
అలా ఎలా వచ్చింది? ఆ!
దాన్ని ఇది నాకు స్ఫురించిన తర్వాత దాన్ని మాట్లాడడం మానేశాను.
హ్మ్.
అక్కడి నుంచి రాసిందే, బాత్రూమ్ కడిగినట్టన్నా దేవుడి ఫోటో కడుగు, దేవుడి ఫోటో కడిగినట్టన్నా బాత్రూమ్ కడుగు.
హ్మ్.
అంటే చేస్తే అన్ని రెక్లెస్గా చెయ్యి, లేదా అన్ని పూజ చేసినట్టునే చెయ్యి.
ఓకే. హ్మ్.
నేను ఈ రెండు చేసి చూసిన, రెండిట్లో సేమ్ మనోశూన్యత ఏర్పడ్డది.
హ్మ్. హ్మ్. ఓకే.
అప్పుడు నేను రాసుకున్న మాట ఏంది, ఒక పని ఎక్కువ శ్రద్ధతో ఒక పని తక్కువ శ్రద్ధతో చేసే మనసు ఎప్పుడూ అలజడికి లోనవుతుంది.
హ్మ్.
అన్ని పనులు సమశ్రద్ధతో చేసిన మరుక్షణం మనసులో ఉన్న అలజడులన్నీ సహజంగా మాయమవుతాయి.
హ్మ్.
సో అలజడులు లేని మనస్సు ఎదురుగున్న దాన్ని ఎట్లా చూడాలో అట్లాగే చూస్తుంది, ఎక్కువ చూడదు తక్కువ చూడదు. సో ఉన్నది ఉన్నట్టుగా చూసినప్పుడు మనసు తన యథాస్థితిలో నిలబడి అట్లా జస్ట్ డిసప్పేర్ అయిపోతుంది.
దీనికి నిన్న నాకు ఒక ప్రశ్న వచ్చింది, మీతో కూడా సగం చెప్పి సగం చెప్పకుండా అయింది.
ఇదొకటి. ఇంకో 3 స్టేట్మెంట్స్ ఇస్తే నా మొత్తం చెప్పాలనుకున్నది ఇంతే.
అదే.
ఇంకా నా టాక్స్ ఏం చూడాల్సిన అవసరం లేదు.
చెప్పు. ఓకే.
సమశ్రద్ధ అన్నది పూర్తి కర్మకు సంబంధించిన అంశం. అది ఫిజికల్గా సమశ్రద్ధ అంటే నేను ఇప్పుడు ఇది పట్టుకొని తాగుతున్నాను, ఇది కర్మ ఉంది ఇందులో. అందుకని కర్మకు సంబంధించిన యోగం సమశ్రద్ధ యోగం అంతే. నిష్కామ కర్మ అంటే సమశ్రద్ధ యోగం. ఎక్కువ పని లేదు, తక్కువ పని లేదు, గొప్ప పని లేదు, మామూలు పని లేదు. కర్మని కర్మగా చూడడము చేయడం ఉంది. ఒకవేళ సమశ్రద్ధతో ఎవరైనా చేస్తే కర్తాభావన ఉండే అవకాశమే లేదు. కర్తాభావన ఒరిజినేట్ అయ్యేది ఓన్లీ రీజను ఒక పనిని గొప్పగా చేయడం వల్లే. నేను చేస్తున్నాను అని వచ్చేస్తుంది. ఇదొకటి ట్రైడ్ అండ్ టెస్టెడ్, నాకు 100% అది ఆచరణలో దొరికింది.
వర్క్
తర్వాత నేను ఎక్కడ ఏ పుస్తకంలో సమశ్రద్ధ అన్నది నేను చూడలేదు. రెండవది, ఏవేవి అశాశ్వతమో దాంతో బంధం పెట్టుకోవద్దని నాకు స్ఫురణ కలిగింది. దాంతో ఫ్రీ అయిపోయింది. అన్నీ అశాశ్వతం. ఇప్పుడు ఇది ఉంది
అది including your family members.
Everybody. అగో మా అమ్మ ఎదురుగుండే చెప్తున్నా, ఆమెతో నాకే బంధం లేదు, నాకు సంబంధం ఉంది, నీతోనూ ఉంది, మా అమ్మతో ఉంది. ఇక్కడి నుంచి చాలా ఆచరిస్తూ ఉండగా చాలా పలికాయి. అదేమిటి, నాకు సంబంధం ఉంది కానీ చనువు కొందరితో ఉంది. ఇట్లా ఒక రియలైజేషన్ వచ్చింది. ఇప్పుడు మా హరి ఉన్నాడు అనుకో, హరితో ఉండే చనువు వేరు, మా రంజిత్తో ఉండే చనువు వేరు, మా కన్నమ్మతో ఇంకా చనువు, నా బిడ్డతో ఒక రకమైన చనువు, ఈమెతో కొంచెం చనువు తక్కువ.
ఇక్కడ కూడా మీ సమశ్రద్ధ వర్తిస్తుంది.
సమశ్రద్ధ ఎప్పుడు సేమ్, ప్రేమ మారట్లేదు, గౌరవం మారట్లేదు, సమశ్రద్ధ మారట్లేదు, కానీ చనువు మారుతుంది.
ఓకే.
ఈ చనువులోనే నాకు రియల్ is అనేది వచ్చింది. ఇప్పుడు ఇది గాజుదైతే శ్రద్ధగానే మెల్లగా పెడుతున్నాను, చీపురు కట్టితే శ్రద్ధగా అంతే శ్రద్ధగా విసిరేస్తున్నాను.
Okay. Shraddha is the same, but the way you do it is different.
Mechanicality పోయింది. The way I do is different absolutely. ఇదొకటి
చాలా బాగుందండి.
ఇంతే. ఈ 2-3 విషయాలే ఇప్పుడు నా జీవన విధానానికి పునాది.
ఓకే.
ఇనిషియల్గా మెకానికల్గా అనిపించినా అలా చేస్తూ ఉండటంతో మెకానికాలిటీ పోయి ఒక ఆర్గానిక్ మ్యాటర్లోకి ఎంటర్ అయింది. ఇప్పుడు నేనేం సమశ్రద్ధగా ఉండాలని మీతో మాట్లాడట్లే, నా స్థితి అది.
అదే.
రెండోది, నాకు ఏ ఊర్లో ఉన్నా ఎక్కడున్నా నా ఇంట్లో ఉన్నట్టే భావన కలుగుతుంది. అందుకని ఇప్పుడు ఒకవేళ ఇంట్లో నుంచి బయటకు వస్తే ఎట్లా వచ్చానో అట్లాగే వచ్చాను, తయారయ్యి ఏమి రాలేదు. అంటే ఎవరో ఏదో అనుకుంటారు అని అనుకుంటే ఎవరో ఉండాలి కదా, నాకు ఎవరు కనిపించట్లే.
ఓకే.
ఒకవేళ అనుకున్నారనుకో, ఆ మాత్రం స్వేచ్ఛ లేకపోతే ఎట్లా అనుకోని <laughs> అట్లా దానివల్ల మైండ్ ఫ్రీ అయిపోయింది.
సో కరెక్ట్. 2 టేక్ అవేస్ నాకు. ఒకటి సమశ్రద్ధ, ఇంకొకటి అశాశ్వతమైన దానితోటి బంధం పెట్టుకోకూడదు.
పెట్టుకోవద్దు. మరి శాశ్వతమైనది ఏది అంటే ఈ అశాశ్వతమైన దాన్ని గుర్తించే స్థితే శాశ్వతమైంది.
అది ఎగ్జిస్టెన్షియల్ అన్నట్టు. ఒక చిన్న జెన్ కథ ఉంటుంది, చాలా చిన్నది. గురువుగారు ఒక అడవి దగ్గర తీసుకెళ్తాడు. ఏం కనిపిస్తుందిరా అంటే చాలా చెట్లు, కొండలు, గుట్టలు భలే ఉంది గురువుగారు. సరే మళ్ళీ వద్దాం, మళ్ళీ తీసుకొస్తాడు. కొంచెం సీజన్ మారింది. ఏం కనిపిస్తుందంటే అప్పటికంటే తక్కువ చెట్లు ఉన్నాయి, తక్కువ పూలు ఉన్నాయి, కానీ కొండలు అలాగే ఉన్నాయి, మేఘాలు మాత్రం కదులుతున్నాయి, అప్పట్లో లేవు అని చెప్తాడు. ఇట్లా 20 సంవత్సరాలు అడపదడప తీసుకొస్తాడు. ఒకసారి శిష్యుడు ఏమంటాడంటే, ఇదే చివరిసారి గురువుగారు రావడం, ఇంకా చివరిగా ఒక మాట చెప్పి వెళ్తాను, మీరు ఇంక నెక్స్ట్ రమ్మన్నా రాను. ఏమిటదంటే, మీరు అడగండి ప్రశ్న, ఎప్పుడు అడిగే ప్రశ్న, ఏం కనిపిస్తుందంటే అది అక్కడ ఏమి లేని లేవు ఉన్నాయి కదా అంటే, ఒక చెట్టు పుట్టిందంటే అది అంతరించడానికే, తద్వారా ఎప్పుడు లేని దాన్ని చూస్తున్నాను నేను. మనకు అట్లా అనిపిస్తుంది ఉన్నట్టు, అది ఆల్రెడీ ఉండకుండా ఉండటానికి ఉంది అది.
హ్మ్.
సో ఒకటి ఉన్నా లేకపోయినా ఉండేది ఏదో ఉండే ఉంటుంది. నేను దాన్ని చూస్తున్నా, ఇప్పుడు వచ్చిపోయే దాన్ని నేను చూస్తలేను.
హ్మ్.
అట్లా మిమ్మల్ని కూడా నేను చూస్తలేను,
<chuckles>
మీరు కూడా వచ్చిపోయేవాళ్ళే.
అవును.
కానీ వచ్చినా పోయినా వీటికి అతీతంగా ఒకటి ఉంది, ఒక స్టిల్నెస్ ఉంది, అది ఎగ్జిస్టెన్షియల్.
హ్మ్. హ్మ్.
ఒకవేళ భూమి మీద మనిషి అనేవాళ్ళు లేకపోతే ఉన్నది స్టిల్నెస్. ఒక్కసారి ఊహించండి, ఈ Arunachalamలో మనిషి అనేవాళ్ళు లేకపోతే అని ఉంటుంది.
స్టిల్‌గా. హ్మ్.
చిన్న చిన్న గందరగోళం క్రియేట్ చేసేది మనిషి, దుర్మార్గుడు.
హ్మ్.
మిగతా అంతా బాగానే ఉంది
<chuckles> హ్మ్.
అట్లా. తర్వాత లాస్ట్ మాట, సో మనస్సుకి లోబడి ఉన్నదంతా ప్రపంచం, మనస్సుకి బాహ్యంగా ఉన్నదంతా ఆధ్యాత్మికం, అంతే.
హ్మ్. హ్మ్.
ఈ చిన్న చిన్న మాటలు నేను ఆచరించి చూశాను అంతే, నాకు తెలీదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడంటే మీరంతా ఉంటే ఏదో నేను చెప్తున్నట్టు మీరు వింటున్నట్టు ఒక అభావం కలగొచ్చు ఎదుటి వ్యక్తికి, వీడేదో ఒక మెల్లగా ఒక ఉద్యమం లేవదీస్తూ, అట్లాంటిది ఏమీ లేదు. నేను వదిలించుకునే పోతున్నా మిమ్మల్ని.
హ్మ్.
స్నేహం ఉండని, స్నేహంలో ఏ ప్రాబ్లం లేదు, కానీ ఆ స్నేహం వరకు ఉండి అది ఒక మూఢభక్తిగా మూర్ఖభక్తిగా మారడానికి వీల్లేదు.
హ్మ్. బంధం లేదు. హ్మ్. హ్మ్.
అట్లా నా దగ్గర ఉన్న ఎందరికో క్లోజ్గా ఈ విషయం చెప్పాను, వాళ్ళని నా నుంచి ఫ్రీ చేసి. ఈమె ఒక ఎగ్జాంపుల్.
హ్మ్.
ఫస్ట్ వచ్చినప్పుడు చాలా ఎమోషనల్ అయిపోయి, మామూలు మీ అబ్బాయి లాంటి వాడిని అంతే, ఏం లేదు.
హ్మ్.
సో దయచేసి ఆ ఎమోషన్ తీసుకొస్తే మీరు ఏది ఆచరణలోకి తీసుకురాలేరు.
అంతే. హ్మ్. బంధం అయిపోతుంది.
ఇప్పుడు ఉదాహరణకి దేవతామూర్తిని చూడగానే మీరు ఫ్రీజ్ అయిపోయారు అనుకో, దాన్ని ఎవడు క్లీన్ చేస్తాడు?
హ్మ్. <chuckles> హ్మ్.
ఎట్లా కుదరదు అది.
అవును. హ్మ్.
అందుకని ఈ నాన్సెన్స్ సమాజంలో పెంచి పోషిస్తున్నారు.
హ్మ్.
అదంతా అబద్ధమే, అదంతా మనసాడే ఒక ఆట, ఒక కపోల కల్పన ఎమోషన్ అన్నది.
హ్మ్.
అందుకని అటువంటివి ఏమీ లేవు. నాకు మీ పట్ల ఏ ఎమోషన్ లేదు, ఎవరి పట్ల లేదు.
ఇదే నేను తెలుసుకున్నది.
ఆ! మాయ అనేది ఉంది.
ఉంది, 100% ఉంది. ఉన్నదే మాయ.
ఆ! ఎలా డీల్ చేయొచ్చు అది?
డీల్ కాదు, ఫస్ట్ మాయ నిర్వచిస్తే తప్ప డీల్ చేయలేము.
ఆ!
ఇది ఎటువంటిదంటే, మీరు రూమ్లో ఉందని నేను చెప్పాను, ఒక జంతువు వచ్చింది, దాన్ని తరిమి కొట్టడానికి ఒక వెపన్ తీసుకురా అన్న. మీరు అడిగే ప్రశ్న ఏముంటుంది అప్పుడు?
నేను అడిగే ప్రశ్న.
నేను చెప్తున్నాను మీకు, మీ రూమ్లో ఉన్నారు, ఒక జంతువు వచ్చింది, దాన్ని తరిమి కొట్టడానికి ఒక వెపన్ తీసుకుని రా అన్న.
ఆ! హ్మ్.
మీరు అడిగే నెక్స్ట్ ప్రశ్న ఏమై ఉంటుంది?
ఏం తీసుకుని రావాలి?
కాదు
ఎక్కడి నుంచి?
కాదు, ఎవరన్నా చెప్పండి. ఒకటే ప్రశ్న ఇంపార్టెంట్, ఎవరు అడిగినా అక్కడికి రావాల్సిందే. వచ్చిన జంతువు ఏది?
హ్మ్.
నేను పిల్లి అన్నా అనుకో, ఊరికే మీరు చూడలేదు అనుకోండి.
అది నేనే చూస్తే ముందు? ఓకే.
అట్లా ఎదురుగా ఏదొచ్చిందో నిర్వచిస్తే ఏం చేయాలో నిర్వచించబడుతుంది.
దాన్ని బట్టి.
అందుకని మాయ అంటే నిర్వచించకుండా మీరు దాని నుంచి బయటపడలేరు.
హ్మ్.
సో మాయకు సంబంధించిన చాలా శాస్త్రాలు ఉన్నాయి, చాలా వ్యాఖ్యలు ఉన్నాయి. ఇవన్నీ నేను చదివితే నాకు ఒక్క ముక్క అర్థం కాదు. చాలా అతిగా చెప్పారేమో అనిపించింది. హ్యూమన్ కాంప్రిహెన్షన్ లెవెల్కి దాటి తెలివిగా చెప్పామనుకో ఎవరికి అర్థం కాదు.
హ్మ్.
ఇప్పుడు అశాశ్వతమైన దాంతో బంధం వద్దు, ఇది చదువుకున్న వాడికి చదువుకోని వాడికి అందరికి అర్థమయ్యే మాట. ఇప్పుడు నాకు నా ఫోన్ అంటే చాలా ఇష్టం అంటే అర్థం ఏంటి? ఆ ఫోన్ పోతే బాధపడతావని.
హ్మ్.
అశాశ్వతమైన దాన్ని గౌరవంగా ఉపయోగించుకుందాం, దాన్ని విసిరికొడదామని కాదు. వీలైతే ఎక్కువసేపు దాన్ని సజీవంగా ఉండేట్టు చేద్దాం, బట్ బంధం అక్కర్లేదు. ఇప్పుడు ఇది ఎవరికైనా అర్థమయ్యేది.
హ్మ్.
సో ఆధ్యాత్మికకు సంబంధించిన ఎలాంటి వ్యాఖ్య అయినా సింపుల్గా ఉండాలి.
హ్మ్.
Why people complicate it, I don't understand. Probably వాళ్ళకి తెలియదన్నా ఉండాలి, లేదా వాళ్ళు నిన్ను విముక్తి చేయడం వాళ్ళకి ఇష్టం లేకుండా అన్నా ఉండాలి. There must be something. అట్లా కాకుండా మాయ అనే దానికి నా నిర్వచనం వెరీ సింపుల్. ఇది సత్యం,
హ్మ్.
నేను సత్యం, ఇది నాదనుకోవడం మాయ.
హ్మ్.
That's all.
అది కూడా అక్కడికే వెళ్తుంది కదండీ. అశాశ్వతమైనది ఏదైనా మాయ.
అన్నీ అక్కడికే. ఆధ్యాత్మిక పరమైన అన్ని సూత్రాల్లో ఒక్కటి పట్టుకొని మీరు దాన్ని ఆచరిస్తే అన్ని సూత్రాల సారము మీకు దొరుకుతుంది.
హ్మ్. ఆ ఒక్కటి ఏంటంటారు అశాశ్వతమైనది?
అన్ని సూత్రాలు పాటించారు, మీ ఇష్టం, మీ మనోధర్మానికి దగ్గరున్నది, మీ శరీర ధర్మానికి. ఇప్పుడు ఉదాహరణకి నడిస్తే మనసు నిలబడుతుంది అని మీకు అనిపిస్తే నడవండి.
హ్మ్.
అలా నడుస్తూ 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 ఉండగా ఆ తర్వాత ఒక 5 ఏళ్ళకి మీరు మాట్లాడితే, ఎందుకంటే ఇక్కడ రెండు ఉన్నాయి, మనం ఒక స్థితి కోసం ప్రయత్నం చేయడము ఇది మొదటి మెట్టు. ఎవరైనా ప్రయత్నం చేసిన తర్వాత ఆ స్థితి సిద్ధించడం రెండో మెట్టు, ఇది అందరికీ మేనిఫెస్ట్ అవుతుంది. ఆ స్థితి నిలబడ్డము మూడో మెట్టు, అది అందరికీ మేనిఫెస్ట్ అవ్వదు.
హ్మ్. ఈ ప్రయత్నం చేయడం అనేది సాధన కాదంటారా?
కాదు, సాధన యొక్క మూల విషయమే సాధన నుంచి త్వరగా విముక్తి పొందడానికి సాధన చేస్తున్నారు. మీరు సాధన చేస్తూ ఉండటానికి కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు వంట సాధన చేయట్లే, వంట చేస్తున్నారు.
హ్మ్.
కొంత మనకు పరిచయం లేని విషయాల మధ్యన ఒక సామరస్యం కోసం చేసే చిన్న ప్రయత్నం సాధన.
హ్మ్.
సాధన ఒక్కసారి అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రయాణం. అందుకే ఇప్పుడు నా ఆత్మకథలో ఒక చాప్టర్ ఉంటుంది. అంటే ఈ ప్రపంచంలో కొన్ని విషయాలు సగమే చెప్పారు ఎందుకో.
హ్మ్.
అందులో ఆధ్యాత్మిక సాధన అన్నది మొదట అబద్ధము, ఆధ్యాత్మిక అవగాహన అనే పదం వాడుంటే బాగుండేది.
హ్మ్.
సరే సాధన అన్నారు. సో ఆధ్యాత్మిక సాధన లైఫ్ అంతా చేసేది కాదు, అది చాలా తక్కువ సమయంలో పూర్తవ్వాల్సింది.
హ్మ్.
మరి ఆ తర్వాత ఏముంటుందంటే ఆధ్యాత్మిక ప్రయాణం.
హ్మ్.
Now I'm spiritual జర్నీలో ఉన్నా, I'm not in the practice.
In the journey. హ్మ్. హ్మ్.
ఇప్పుడు సైకిల్ వచ్చిన తర్వాత రానివాడు వచ్చినవాడు తొక్కే సైకిల్ అదే, రానివాడు వచ్చినవాడు పోయే మార్గము అదే, రానివాడు వచ్చినవాడు వాడి శరీరమే వాడి మనస్సే. మారిందేమిటి? దాని పట్ల ఉన్న అన్ని సందేహాలు పోయాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు స్పీడ్ బ్రేకర్ వస్తే ఎట్లా, ఆ సందేహం పోయింది రెండుసార్లు కింద పడితే. హఠాత్తుగా ఎదురుగా పంది వస్తే ఎట్లా, పల్లెటూరులో ఎట్లా దొక్కాలి, హఠాత్తుగా లండన్ దొక్కితే ఎట్లా దొక్కాలి, ఎవ్రీ డౌట్ is clear.
హ్మ్.
ఆ డౌట్ నీకు ఇచ్చేవాడు గురువు అయితే వాడు గురువు. ఒక్కసారి అన్ని సంశయాలు పోతే ఎవ్వరు లేకుండా సైకిల్ మీద పోతావు చూడు, అక్కడే ప్రయాణం. వేరే వాళ్ళు ఉన్నంత వరకు ప్రయాణం లేదు, ఆధారపడ్డమే ఉంది.
హ్మ్.
నువ్వు నాతో పాటు వస్తావంటే భయం ఉంది. ఇంకా నిజంగా విషయం సంశయం లేనివాడు ఏకాంతంగానే ప్రయాణం చేస్తాడు.
హ్మ్. హ్మ్.
ramanamaharshi ఏకాంతంగానే ఉన్నాడు, సంశయమే లేదు జీవితం పట్ల. అంటే ఏ అంశాన్ని మనం పట్టుకున్నామో దాని పట్ల అన్ని సంశయాలు పోగొట్టుకోవడానికి చేసే చిన్న ప్రయత్నం సాధన. ఆ తర్వాత ప్రయాణం మొదలు. ఇప్పుడు ఉపదేశసారంలో ఒకటి ఉంటుంది, మనం ఎందుకు సైకిల్ నేర్చుకుంటున్నామంటే నేర్చుకోవడం ఆపడానికి.
హ్మ్.
తొందరగా నేర్చుకోవడం ఆపేస్తే you are good. <laughs> తొందరగా అన్నది నీ మనో శరీర ధర్మము. నీకు నేర్పించేవాడు సరిగ్గా చెప్పితే తొందరగా వస్తుంది.
ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటది.
నేర్పించేవాడు చాలా భయపెట్టి ఇది ఇప్పుడు రాదు, పౌర్ణమి రోజు స్టార్ట్ చేస్తేనే వస్తుంది, నువ్వు తెల్ల బట్టలు వేసుకొచ్చావా అట్లయితే రాదు, ఇలా అన్నాడు అనుకో, అవంతా నిజమని నమ్ముకొని మనం చేస్తామేమో.
హ్మ్. హ్మ్.
అట్లాంటివి ఏమీ లేవు.
హ్మ్.
ఇదేమంత పెద్ద విషయం కాదు. అంటే మీరు గంభీరత తీసేసేయండి. చిన్నపిల్లల స్థితి అష్టావక్ర గీత అన్నది అల్టిమేట్ అండర్స్టాండింగ్ నా దృష్టిలో. అంటే ఎంతమంది గురువులు ఎన్ని చెప్పినా ఒకవేళ చెప్పవలసిన కాంటెక్స్ట్ వస్తే అష్టావక్రుడు చెప్పింది అంత స్పష్టంగా, అంత అల్టిమేట్ బ్రూటల్ రియాలిటీని చెప్పినవాడు ఇంకోడు లేడు. రెండోది వెరీ సింపుల్, ఒక్కొక్క పదమే ఆధ్యాత్మికత. నిసర్గ అయిపోయింది, this is enlightenment. నిరంజన అంటే అర్థం తెలుసుకో, ఆ అర్థాన్ని నీలో ఆచరించి చూడు. నిరంజన అంటే అంజనములు లేదా మరకలు లేని మనస్సు, దాని రిజల్ట్ ఎన్లైటన్మెంట్.
హ్మ్.
మరకలంటే ఏంది? నెక్స్ట్ ఎంక్వైరీ అంటే ఇదే.
హ్మ్.
అంటే డబ్బు అనే ఒక మరక, పేరు ప్రఖ్యాతులనే మరక, జయాపజయాలనే మరక, నీవు నేననే మరక, భేదభావం అనే మరక, ఇవన్నీ లేనివాడు ఎవడు? నిరంజనుడు ఎవడు? చిన్నపిల్లవాడు.
హ్మ్.
చిన్నపిల్లవాడు ఎందుకు ఆనందంగా ఉన్నాడు? ఈ మరకలు లేనందుకు.
ఆ మరకలు తీసేసేయాలి. ఎట్లా తీసేయాలి? మళ్ళీ ప్రశ్న. ఇట్లా ప్రశ్న జవాబు ప్రశ్న జవాబులో చివరిగా ప్రశ్న మాయమైపోతుంది.
విచారణ.
అప్పుడు నీవు వయసు పరంగా 90 ఏళ్ళు అయినప్పటికీ మనసు పరంగా నిరంజనునిగా ఉంటావు. లేదా నిష్క్రియ, లేదా నిష్కామ కర్మ, ఒక పదం, this is enough.
హ్మ్.
దాన్ని మనం పట్టుకొని ఎంక్వైరీ చేస్తే సమస్త ఆధ్యాత్మిక శాస్త్రాల్లో ఉన్నదంతా కూడా నువ్వు మాట్లాడుతూ ఉంటావు. Because నీ అనుభవం అది, అది పుస్తకాల్లో లేదు, నీవే అది. ఆధ్యాత్మికతకి మెమరీకి ఏ సంబంధం లేదు. ఆధ్యాత్మికవేత్త గొప్పగా మాట్లాడాలని, అతను పాడాలని, అతనికి ఒక గొప్ప గొంతు ఉండాలి, అది అంతా అబద్ధం. అది అతనికి ఉన్న స్పెషల్ ఫీచర్స్ అయి ఉండొచ్చు, వాటి మాయలో పడ్డానికి వీల్లేదు.
అది.
ఇప్పుడు నాకు పీల గొంతున్న విషయాన్ని పట్టుకునేవాడు వింటాడు, గొంతుని ఇష్టపడేవాడు గొంతునే వింటాడు, వాడు విషయాన్ని వినడు.
<chuckles> అవును.
అట్లా చాలామంది పెళ్లి చేసుకోవడానికి కారణం అది అందంగా ఉందని చేసుకుంటారు, ఇంటికైనా తెలిసింది దమాకు బాలేదు దీన్ని. అంటే చూడవలసిన దాన్ని మనం చూడాలి.
<chuckles>
అట్లా
ఆ! చాలా భగవంతుడు ఏమంటారు?
అక్కడితో ఆపొద్దు కదా, ప్రతి దాంట్లో ల్యాడర్ ఉంది. ఏ ప్రశ్న సగం, ఉదాహరణకి భోజనం చేశావని ఎందుకంటాం, అన్నం తిన్నావా అని ఎందుకన్నా, అన్నంతో పాటు చాలా తింటే భోజనం అయిందని. అందుకని దేవుడు, భగవంతుడు, పరమాత్మ, భగవతి, భగవాన్, భగవన్, ఇవన్నీ పదాల అర్థం తెలుసుకుంటే భగవంతుడు అర్థం దొరుకుతుంది. దేవుణ్ణి ఆరాధించేవాడు ఆకారంలో ఉన్నాడు అని.
హ్మ్.
You are praying to the idol. భగవంతుడు అంటే ఆకారం దాటి లక్షణాలని పట్టుకున్నవాడు అని. అంటే ఇప్పుడు ఉదాహరణకి నా శరీరాన్ని ఇష్టపడితే మీరు దేవుణ్ణి ఇష్టపడ్డట్టు, ఎగ్జాంపుల్గా చెప్తున్నా.
హ్మ్.
నా శరీరంతో సంబంధం లే, నాది అష్ట వంకర్లు తిరిగి ఉంది, నాకు పెరాల్సి వచ్చింది, అయినా అతనిలో లక్షణాలు చాలా గొప్పవి, దాన్ని పట్టుకున్నప్పుడు మీరు భగవతత్వంలోకి ఎంటర్ అయినట్టు.
గుణాలు. హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు చాలాసార్లు మిమ్మల్ని అడుగుతా, ఒక పండు ఆకారం కంటే కూడా దానిలో ఉన్న విటమిన్స్ ఇంపార్టెంట్. అది భగవతత్వం.
హ్మ్.
ఆకారం, చిన్నపిల్లలు ఆకారాన్ని పట్టుకుంటారు, నాకు పెద్ద పండు కావాలి,
హ్మ్.
నాకు పెద్ద బిళ్ళ కావాలి. వాడికి ఆ బిళ్ళ రూపాయిదని తెలియదు, చిన్న బిళ్ళ 5 రూపాయలది ఉంటుంది, వాడికి తెలియదు.
హ్మ్.
Because ఆకారంలో ఇరుక్కుపోయాడు. అందుకే ఆకారము దాటి నిరాకారంలోకి వెళ్ళవలసింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పరమాత్మ తత్వం అంటే ఏ క్వాలిటీస్ అయితే నువ్వు ఎదుటి వ్యక్తిలో చూసి ఆ రమణ మహర్షిని భగవాన్ అన్నావు, లేకపోతే ఇంకెవరినో భగవాన్ అన్నావు, ఇప్పుడు మూడవ తత్వం ఏంది, అది నీలోనే ఉందని గుర్తిస్తే పరమాత్మ తత్వం షురు అయింది నీలో.
హ్మ్.
తద్వారా you are now free from your deity. అంత మాత్రం చేత విగ్రహారాధన తప్పని చెప్పడానికి లేదు.
హ్మ్.
అంటే రకరకాల విషయాల మీద మనసు ఫోకస్ అయిన మనం వీటన్నిటి నుంచి పక్కకు తప్పించడానికి ఏదో ఒక బలమైన ఆకారం, ఒక బలమైన సిద్ధాంతం, బలమైన మనిషి, ఏదో ఒకటి అవసరమైంది. Otherwise you cannot focus.
కొన్నిసార్లు ఎన్ఫోర్స్డ్ ఫోకస్ ఉంది. మెజిస్ట్రేట్ ముందు అతన్నే చూస్తాం, బట్ భయం వల్ల. పోలీసుని అతన్నే చూస్తాం భయం వల్ల. కొందరు భార్యను చూస్తారు భయం వల్ల. ఎన్ఫోర్స్డ్ ఫోకస్ కాకుండా న్యాచురల్ ఫోకస్ ఒక దాని మీదకి రావాలంటే అదేదో గొప్పదై ఉండాలి. ఉదాహరణకు Arunachalam కొండ,
కొండ.
అది గొప్పదని ఎవరు చెప్పారు? మీరు అనుకుంటున్నారు. అనుకోవడం వల్ల దాన్ని ఒకలా చూస్తారు, దాన్ని మీరు ఇన్సల్ట్ చేయరు, దాన్ని తాకినా దాన్ని పవిత్రంగా తాకుతారు. ఇట్లా అందరూ చేయడం వల్ల దానికి ఒక ప్రామాణికత వచ్చేసింది. అందుకని మొదట ఆకారం, ఆ తర్వాత నిరాకారం, ఆ తర్వాత నిరాకారతత్వం, దాని యొక్క మూల శ్రోత నీవే అని గుర్తించడంతో ప్రయాణం ఎండు. అందరిని భగవంతుడు అవసరము, దేవుడు అవసరము, పరమాత్మ అవసరం. మళ్ళీ పరమాత్మలో మళ్ళీ ఐదు:
హ్మ్.
ఆత్మ, జీవాత్మ, ఆ తర్వాత పరమాత్మ. వీటితో పాటు ఇంకా కొన్ని ఏవో ఉన్నాయి. సో ఉన్నదే అంటే మనం బట్ట ఎగ్జాంపుల్ తీసుకుంటే సరిపోతుంది. మొత్తం దారము పరమాత్మ అనుకో, తర్వాత లేదా ఆ బట్ట పరమాత్మ అనుకో, అంటే మనం అందరి బట్ట ఒకటే.
హ్మ్.
దాన్ని మీ అవసరం మేరకు చింపుకుంటే అది ఆత్మైంది. అయినప్పటికీ అజ్ఞానం అంటే దాన్ని దీనికి వేరుగా చూడడం, జ్ఞానం అంటే ఇది విడిపోయినా అది దానిలో భాగమే అని గుర్తిస్తే అదొక స్థితి. ఇప్పుడు ఇది ఆత్మ, అదంతా కలిపి పరమాత్మ అయింది.
హ్మ్.
అది నాదనుకుంటున్నారు కాబట్టి జీవాత్మ అయింది.
హ్మ్.
అట్లా. సో ఆధ్యాత్మికత అంటే నేను బట్ట వేసుకున్నప్పటికీ ఈ బట్ట ఒకానొక మూలతాని నుంచి వచ్చింది, తద్వారా ఇది దానికి సంబంధించింది అని గుర్తిస్తే జర్నీ ఎండ్ అయిపోతుంది.
హ్మ్. అది ఆత్మ.
ఇది ఒక్కొక్కరి సరైన ప్రశ్న సరైన జవాబుతో తొందరగా, నాకు తెలిసి ఒక couple of hours is enough to understand the entire spiritual understanding.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే దాన్ని మనం మూఢనమ్మకాల్లో మూర్ఖత్వాల్లో పెడతామో, మూఢభక్తిగా మారుస్తామో, మైండ్ అనేది ఓపెన్ అవుతుంది, క్లోజ్ అయిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు సొసైటీలో మూఢభక్తి ఎక్కువ ఉందండి కదా!
మీలో లేకుండా చూసుకోండి.
అంతేనా?
సొసైటీతో మనకు పని లేదు. సొసైటీ అనేది ఒక మిత్. ఇప్పుడు మనం అంతా అనుకుంటే ఒక సంస్థ అయితే మన సంస్థ సభ్యులు అనుకుంటున్నాం, అవునా?
అందరం కలిస్తేనే ఒక సొసైటీ.
సంస్థ లేదు. ఇప్పుడు ఎవరం మనం?
ఇండివిడ్యువల్.
ఇదంతా మన భావన్నే. We are all individuals. Individuals అంతా ఒక దగ్గర చూసినప్పుడు ఒక మీటింగ్ అయింది. ఇండివిజువల్స్ అంతా ఎవరి తిప్పలకు వాళ్ళంటే డిమార్ట్ అయింది అంతే. అప్పుడున్నది గుంపే, ఇక్కడ ఉన్నది గుంపే, కానీ గుంపంతా ఒక రుజుమార్గంలో ఉన్నారు, ఒకవైపు చూస్తున్నారు కాబట్టి అక్కడ ఏదో ఒక వచ్చింది ఇంపార్టెన్స్. మనమే అటట్టు తిరిగి ఉన్నాం అనుకో, ఏమో ఏదో సరదాగా వచ్చారు, ఎవరికేం సంబంధం లేదు అనుకో. బట్ అప్పుడు గుంపు ఉంది, ఇప్పుడు గుంపు ఉంది. అట్లా సమాజం కొన్నిసార్లు ఏకీకృతం అవుతుంది, విదిన్ నో టైం సమాజం మళ్ళీ డిస్మాంటిల్ అయిపోతుంది. ఎందుకంటే సమాజం అనేది ఒక మిత్. ఎందుకంటే హిందూ అనగానే హిందూ సమాజం, క్రిస్టియన్ అనగానే క్రిస్టియన్ సమాజం, మనుషులు అనగానే అంత ఒక సమాజం అయింది.
Last question before we leave. నిన్న కర్మ గురించి మాట్లాడినప్పుడు శారీరకంగా ఏదైతే జరుగుతుందో అది ప్రారబ్ధ కర్మ అన్నారు.
అవును, అది అందరికీ ఉంది.
అది అందరికీ ఉంటుంది. కానీ ఇప్పుడు మన నాకు కానీ మీకు కానీ హెల్త్ ఇష్యూస్ వస్తే ఎలా చూస్తారు దాన్ని?
హెల్త్ ఇష్యూ వస్తే బాడీని బాడీకి వదిలేయండి, ఆ బాడీని రిపేర్ చేసే వాళ్ళ చేతులు పెట్టండి, మనసును ఫ్రీగానే ఉంచండి.
రెండింటినీ కలపద్దు.
అస్సలు మీరు మనసుతో బాడీని సరిచేయడానికి చక్కగా పనిచేయండి. దాన్ని తలుచుకొని చింతగాను బాధగాను మార్చుకుంటే అక్కడ ప్రాబ్లం. శారీరక సమస్య దాంట్లో ఏ ప్రాబ్లం లేదు. ఆ శారీరక సమస్యని మానసిక సమస్యగా మార్చుకుంటే అది నీ ప్రారబ్ధం షురు అట్లా.
ఓకే.
అదర్వైజ్ there is no ప్రారబ్ధం at all. ఒక కాన్షియస్ బీయింగ్కి ఏ ప్రారబ్ధం అంటుకోదు. ఎందుకు? అతను బ్యాక్ ట్రాక్ అయ్యే అవకాశం లేదు. అతను మనసుకి ఇది తీసుకోవట్లే, తన ధర్మాన్ని తను నిర్వర్తిస్తాడు, కానీ మనసుకు తీసుకునేది ఏమి లేదు. ఇప్పుడు ఈ మీటింగ్ అంత అయిపోయింది, అబ్బా అసలు మస్తు మీటింగ్ జరిగింది, మనసుకు తీసుకుంటున్నావు ఆల్రెడీ. రేపు ఎవరు రాలేదు, చీ అసలు ఎవరు రాలేదు, నువ్వు మనసుకు తీసుకుంటే చెడిపోతుంది అంత.
అదే, నో రియాక్షన్స్.
అందుకని ఏది ఉంటే దానికి రెస్పాండ్ అవ్వు, అక్కడితో అయిపోయింది. సంఖ్య నుంచి బయటపడు, గుంపు నుంచి బయటపడు. నేనైతే బయటపడ్డాను, సంఖ్య లేదు, గుంపు లేదు, అవసరానికి ఉన్నాయి, అంతవరకు ఓకే. ఎవరున్నా లేకున్నా ఆకలి ఉంది, ఎవరున్నా లేకున్నా నిద్ర ఉంది, అట్లాగే ఎవరున్నా లేకున్నా జ్ఞానోదయం ఉంది. జ్ఞానోదయం అనే పదం తప్పు యాక్చువల్గా, అజ్ఞానాస్తమయం అంటే బాగుంటుంది.
ఓకే.
అంటే అప్పుడు అది మిగులుతుంది. అది నా సరదా వ్యాఖ్య అది.
అవునండి. అదేలేండి. అవును.
వెళదాం విరూపాక్షికి.
అలాగే. చాలా thanks అండి.
చాలా thanks.